వాళ్ళిద్దరిది ఫేస్బుక్ పరిచయం. ఆ పరిచయం కాస్త సహజీవనానికి దారితీసింది. ఆమె చెప్పిన కొన్ని అబద్ధాలు నిజాలు కావని గుర్తించాడతడు. తీరా ఏం చేశాడు? అయినా ఆమెను ప్రాణాలు తీసేంత అబద్ధాలేంటి? Have a look.
అది 2019 మార్చి 1వ తేదీ. నూజివీడు మండలం మిట్టగూడెం నుంచి అన్నేరావుపేట వెళ్లే రోడ్డు పెట్రోల్ పోసి కాల్చిన ఓ మహిళ మృతదేహం లభ్యమైంది. ఈ మహిళ పేరు కమలాగా గుర్తించారు. ఈమెది నల్లబెల్లి గ్రామం, దుమ్ముగూడెం మండలం, భద్రాద్రి జిల్లా. ఈమెకు 6 ఏళ్ల క్రితం ఒక పాప పుట్టిన తర్వాత భర్తను వదిలేసింది. తర్వాత 3 ఏళ్ల నుంచి హైదరాబాద్లో ఉంటుంది. ఏడాది క్రితం ఈమెకు నూజివీడు మండలం కొన్నంగుట్టకు చెందిన శ్రీకాంత్ అనే యువకుడితో ఫేస్బుక్ పరిచయమైంది. తాను నర్సుగా పనిచేస్తున్నట్టు శ్రీకాంత్కు చెప్పింది కమల. తన తల్లిదండ్రులకు బాగా డబ్బున్నట్టు పరిచయం చేసుకుంది. దీంతో ఈమెకు బాగా డబ్బుందనే ఆశతో శ్రీకాంత్ కూడా ఈమె వెంట పడ్డాడు. అంతేకాదు, ఆమెతో కలిసి సహజీవనం సాగించాడు. వీళ్ల సహజీవనం ఇలా సాగుతూ ఉండగా గత సంక్రాంతికి కమల ఇతన్ని తన సొంతూరుకు తీసుకువెళ్లింది. అక్కడ కమలాకు ఆల్రెడీ పెళ్లయిందని, ఒక పాప కూడా ఉందని బయటపడింది. అంతేకాదు, ఈమె తన భర్తను కూడా వదిలేసిన విషయం తెలిసింది. కమల ద్వారా తనకి లాభం లేదని లెక్కేశాడు శ్రీకాంత్. ఈమెను ఎలాగైనా వదిలించుకోవాలని స్కెచ్ చేశాడు. నాటి నుంచి కమల వర్సెస్ శ్రీకాంత్ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే గొడవలు మొదలయ్యాయో కమల కూడా శ్రీకాంత్ పై హైదరాబాద్ లో 2 సార్లు కంప్లైంట్ చేసింది. తనను వదిలిపెడితే ఊరుకునేదే లేదని బెదిరించింది. గత ఫిబ్రవరి 8న శ్రీకాంత్ తల్లిని హైదరాబాద్ స్టేషన్ కు పిలిచి విచారణ చేయించింది. అదే రోజు రాత్రి శ్రీకాంత్ తన తండ్రి శోభన్ బాబుకు ఫోన్ చేసి కమలా గురించి మొత్తం వివరించాడు. శ్రీకాంత్, అతడి తల్లిదండ్రులు ఈమెను ఎలాగైనా సరే వదిలించుకోవాలని డిసైడ్ అయ్యారు. దీంతో ఆమెను మంచి మాటలతో నమ్మించి నూజివీడు తీసుకెళ్లాడు. అక్కడ తన నానమ్మ దినం జరుగుతుందని చెప్పాడు. ఆ రోజు రాత్రి 9ంటికి శ్రీకాంత్ బైక్ మీద బయలుదేరింది కమల.
నేటివ్ ప్లేస్ అయినటువంటి దుమ్మగూడెం వెళ్ళారు శ్రీకాంత్ అండ్ డిసీజ్డ్. అక్కడ శ్రీకాంత్కి ఫ్యాక్ట్ తెలిసి వచ్చింది, ఈమెకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, పాప ఉంది, ఈ విషయం కన్సీల్ చేసి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుందనే విషయం ఆయనకి తెలియవచ్చు. దీంతో తన హర్ట్ అయి that day onwards ఇద్దరి మధ్య చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి.
దారిలో పెట్రోల్ కొన్నాడు శ్రీకాంత్. వేకువజాము 2:30 గంటలప్పుడు అన్నేరావుపేట రోడ్డులో ఆమెపై దాడికి తెగబడ్డాడు. ఆమె చున్నీతో ఆమెనే హతమార్చాడు. తర్వాత ఆమె మృతదేహాన్ని కాలువలోకి లాగి పెట్రోల్ పోసి నిప్పంటించాడు.
అక్కడ తన బ్రదర్ ఇన్లాకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ని డిస్క్లోజ్ చేయలేదు. మార్నింగ్ హైదరాబాద్కు వెళ్ళిపోవడం జరిగింది.
On credible information మన ఇన్స్పెక్టర్ అండ్ మన ఎస్ఐస్ వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
స్థానికుల సమాచారంతో కేసు దర్యాప్తు మొదలుపెట్టారు నూజివీడు పోలీసులు. లోతైన విచారణ చేయగా శ్రీకాంత్ అనే ఆమె ప్రియుడు కమల అనే మహిళను హతమార్చి తగలబెట్టినట్టు గుర్తించారు. దీంతో A1 గా శ్రీకాంత్, అతడికి సహకరించిన తల్లిదండ్రులు శోభన్ బాబు, పుణ్యవతిని A2, A3లుగా చేర్చారు పోలీసులు. వీళ్లను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. ఈ కేసు ఛేదనకు టెక్నాలజీ వాడామని 3 బృందాలుగా మారి ఛేదించినట్టు చెప్తున్నారు పోలీసులు.